Hello hi Sri Durga Sarees. ఈరోజు గద్వాల్ శారీస్ వచ్చినాయి. పట్టు ప్లస్ కాటన్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఇప్పుడంతా ఫ్యాన్సీ చెక్స్ తోటే నడుస్తున్నాయి. బాగుంది ఐటమ్. అన్ని కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది అసలు ఏం కలర్ చెప్పాలో కూడా నాకే అర్థం కావట్లేదు. కాఫీ కలర్ బార్డర్ వచ్చింది. కొంగు ప్లస్ బ్లౌజ్. ఇది వచ్చేసి లావెండర్, ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది lavender plus red border, red blouse. ఇది వచ్చేసి రెండు షేడ్ కలర్ ఉంది. రామా గ్రీన్ బార్డరు, పళ్ళు మంచి ఇది మ్యాంగో ఎల్లో ఉంది. ఇది ఎప్పుడు రన్నింగ్ కలర్ పింక్. సరే, ఈ రోజైతే అన్ని గద్వాల్ శారీస్ చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ మీకే తెలుస్తుంటుంది, నేను చూపిస్తాను, నేను చెప్తున్నాను కాదు కానీ ఈరోజు ఇవన్నీ చీరలు నేనే కట్టుకోవాలనిపిస్తుంది నాకు. చూడండి, ఫుల్ ఆరెంజ్, ఆరెంజ్కు గ్రీన్. అసలు ఏం కలర్ అంటే ఇంకా మంచి గ్రీన్ వచ్చేసింది. ఇదైతే ప్యారెట్ గ్రీన్ వైలెట్. ఇందులో మీరు ఏ కలర్ బాగాలేదో చెప్పాలి, బాగుందని కాదు, బాగలేని కలర్ చెప్పాలి. వైలెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే సంపెంగ్ కలర్ అంటారు. బూటీ కూడా వెరైటీగా ఉంది దీనిది. Coffee colour border. ఇది వచ్చేసి రామా గ్రీన్కు పింక్. ఇది ఎప్పటికీ వస్తుంటుంది, ఎప్పుడూ కొంటానే ఉంటారు ఇవి. ఇదిగోండి ఇంకా హైలైట్ వైలెట్కు బ్లాక్ బార్డరు ఎలా ఉన్నాయి. ఇది రామా గ్రీన్కు వైలెట్ కాంబినేషన్.
ఇది గ్రీన్ బ్లూకు వైలెట్ ప్లస్ గ్రీన్ రెండు ఇచ్చేసాడు చిన్న బూటాతోటి. Wow, super colour, pink and black. Wow, ఇది డార్క్ నేరేడు పండు కలరు. Thank you. అందరికీ నచ్చినాయి అనుకుంటాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఈరోజు నచ్చిన వాళ్ళు కాబట్టి శారీస్ అందరూ లైక్ చేయాలి కంపల్సరీ నాకు. Okay, thank you.